హాయ్ హలో ఫ్రెండ్స్, ఇంట్లోనే సింపుల్గా పిల్లల కోసం అయితే ఈరోజు హెల్దీ స్నాక్ ఐటెం చేశాను. మరమరాల లడ్డు చేశాను అనమాట. అయితే ఇది తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా అవుతుంది, మనకు ఈజీగా తొందరగా చేసేయొచ్చు. అయితే ఫస్ట్ మనకు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మరమరాలు, బెల్లం, నెయ్యి. మూడు ఇంగ్రీడియంట్స్ తోటి మనం హెల్దీ స్నాక్ ఐటెం అయితే ఈరోజు చేసేద్దాం. ఇక ఫస్ట్ అయితే మనం త్రీ కప్స్ మరమరాలు తీసుకుంటే వన్ కప్పు బెల్లం తురుము అయితే తీసుకోవాలన్నమాట. ఇక బెల్లం మనము తురిమి పెట్టేసుకొని ఒక కప్పు బెల్లాన్ని మనం ఒక బాండీలో వేసుకొని అది అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఆ కొంచెం అంటే కరగడానికి అనమాట. బెల్లం అనేది బాగా కరిగి తీగ పాకం అనేది రావాలన్నమాట. అందుకోసం మనం కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇక నేను తీసుకున్న మరమరాలు అయితే ఈరోజు మార్నింగే తీసుకున్నా కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అంటే అవి ఎలా ఉండాలంటే మనం ఇలా ప్రెస్ చేయగానే పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అలా అయితే ఇవి మనకు అంటే చేసుకోవడానికి రెడీగా ఉన్నట్టు. లేకపోతే మనం ఈ మరమరాలని ముందే వేయించాల్సి ఉంటుంది. అంటే ఫ్రెష్వి కాకపోతే మనం ఎప్పుడో తెచ్చిపెట్టుకుంటే కొంచెం మెత్తగా అవుతాయి కదా, అవి కొంచెం వేయించాలన్నమాట ఒక టూ త్రీ మినిట్స్ అలాగా లో ఫ్లేమ్లో. ఇక మనకు ఈ పాకం రెడీ అయిందని తెలియడానికి మనం కొన్ని వాటర్లో కొంచెం ఈ బెల్లం పాకం అనేది వేస్తే అలా గట్టిగా ముద్దలాగా అవ్వాలి. అయిన తర్వాత ఈ పాకం మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా అందులో కొంచెం నెయ్యి వేసి కలిపేసుకున్న తర్వాత ఈ మనం బొరుగులు తీసుకున్నాం కదా, బొరుగులు లేదంటే బొంగులు, మరమరాలు అంటారు అనమాట వీటిని. ఇక దీంట్లో మనము ఈ పాకం అనేది వేసుకొని చేయికి నెయ్యి అనేది అప్లై చేసేసుకొని మనం ఈ బొరుగులని ముద్దలు ముద్దల్లాగా కట్టుకోవాలి. అంటే వీటిని మనము చిక్కీలాగా కూడా చేసుకోవచ్చు. అంటే మనకి ఇష్టమైన షేప్లో మనము వీటిని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అంటే సింపుల్గా తక్కువ టైంలో చాలా ఈజీగా అవుతుందన్నమాట. ఇది హెల్దీ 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 స్నాక్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మనం బెల్లంతో మనం ఇంట్లోనే చేసుకునేది ఇంకా మనకు చాలా హెల్దీ బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదా, అందుకంటున్నా అనమాట. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అవుతుంది కాబట్టి నేను కూడా చేయడం ఇదే ఫస్ట్ టైం, కానీ చాలా బాగా కుదిరాయి అన్నమాట. ఇవి పర్ఫెక్ట్గా వచ్చినాయి నాకు చేసినంత వరకు. అంటే మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో తీసుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. ఇంకా అలాగా నేను తీసుకున్న దానికి నాకు ఒక పది పన్నెండు మరమరాల లడ్డూలు అయితే తయారైనాయి. ఇక టేస్ట్ వైజ్ అయితే ఇంకా మనం సూపర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇందులో ఎక్స్ట్రా కూడా ఏమి యాడ్ చేయలేదు, నెయ్యి బెల్లం ఈ మూడే కాబట్టి చాలా బాగున్నాయి అన్నమాట టేస్ట్ అయితే.
ఇక అప్పుడే ఇంకా పిల్లలకు కూడా ఇచ్చిన అనమాట నేను. ఇంకా వాళ్ళు కూడా అట్లనే టేస్ట్ చేసేసి ఇంకా బాగున్నాయి అని చెప్పిర్రు. వాళ్ళైతే చాలా ఇష్టపడ్డారు. ఇవైతే నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఎక్కువ ఉండేవి, మనం షాప్లలో కూడా ఎక్కువ అవైలబుల్గా ఉండేవి. కానీ ఇప్పుడు చాలా వరకు అయితే తగ్గినాయి. నాకు నేను వన్ వీక్ నుంచి అనుకుంటున్నా ఇవి చేయాలి అనేసి, నాకైతే ఇప్పటికి కుదిరింది అనమాట మొత్తానికి. ఇక చేసేసి నేను పిల్లలకు ఇస్తే వాళ్ళు అంటున్నారు, ఇవి ఎక్కడ దొరికినాయి అమ్మ నీకు, ఎట్లా చేసినావు నువ్వు, ఇవి ఎలా తెలుసా అంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు ఇవి దొరికేవి, అందుకే ఇప్పుడు చేస్తున్నా అంటే, నేను కూడా చూసిన అమ్మ ఒక షాప్లో అన్నారనమాట. అంటే తగ్గిపోయినాయి ఇవి చాలా వరకు అయితే ఇప్పుడు తగ్గిపోయినాయి షాపులలో, ఎక్కడో ఒక చోట మనకు కొంచెం అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. ఇంకా మొత్తానికైతే ఇంట్లోనే చేసిన చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా ఇలాగ సింపుల్గా చేసి మీ పిల్లలకు కూడా ఇంట్లోనే హెల్తీగా స్నాక్స్ అయితే పెట్టేయండి. ఇదన్నమాట ఫ్రెండ్స్ ఈరోజు మన వ్లాగ్. ఇక ఈ వ్లాగ్ కూడా మీరు పూర్తిగా చూసినట్లయితే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. Bye bye.